Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో ఏ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ఏ దేవుణ్ణి ఏ పరిహారం పాటిస్తే వాళ్ళ జీవితంలో ఉన్న బాధలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి, అవి ఏంటంటే చెప్పుకునే బాధలు కదా, ఆరోగ్య సమస్యలు, ఇంటర్నల్గా ఉండే problems, బంధువులతో గొడవలు, కొంతవరకు డైలీ లైఫ్లో ప్రశాంతంగా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం అనమాట. ముఖ్యంగా మనం చూడండి, పెళ్ళికి ఏదైనా ముహూర్తం పెట్టాలన్నా ఏ నక్షత్రం అని అడుగుతారు. ఎవరినైనా గబుక్కుని పై పైన జాతకం అన్నా ఏ నక్షత్రం అంటారు. నక్షత్రాన్ని బట్టి మన క్యారెక్టరిస్టిక్స్ అనేవి, అలాగే ఏ టైంలో మనం డెవలప్ అవుతాం, ఏ టైంలో మనం డౌన్ అవుతాం, ఏ టైంలో ఈ నక్షత్రం వరకు వివాహం అయింది, ఇలా సూచాయిగా చెప్తారనమాట. అయితే మొత్తం మీద వ్యక్తిగత జాతకంలో ఉన్న దశలు, అంతర్దశలు ఇవన్నీ మెయిన్ నిర్ణయించినప్పటికీ కూడా చాలా వరకు నక్షత్రాన్ని బట్టి కూడా మన పరిస్థితులు అంచనా వేయొచ్చు అనమాట. అయితే నక్షత్రాన్ని బట్టి మనం ఏదైనా ఆరాధన చేసుకుంటే, ఆ నక్షత్రం యొక్క ఆరాధన చేసుకుంటే దైనందిక జీవితంలో డైలీ లైఫ్లో చాలా వరకు సమస్యలు తొలగిపోయే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు మనం నక్షత్రాన్ని బట్టి ఏ ఆరాధన చేసుకోవాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు అశ్విని, మక, మూల ఈ మూడు నక్షత్రాలకి కేతు అధిపతి అనమాట. వీళ్ళు ఎప్పుడూ కూడా లైఫ్ లాంగ్ మంగళవారం కేతువుకి మంచి రోజు అనమాట. కేతువుకి ఇష్టమైన రోజు మంగళవారం. మంగళవారం కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి కానీ, కేతువుకి అధిపతి అయిన గణపతి ఆలయానికి కానీ అలా వెళ్తూనే ఉండాలి. 10 వారాలు, 20 వారాలు కాదు, జీవితాంతం ఇది అలవాటు చేసుకోవడం వలన తప్పకుండా కొన్నాళ్ళకి జీవితంలో మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే అప్పుడప్పుడు కేతు గ్రహానికి సంబంధించిన శాంతి చేసుకోవడం కూడా మంచిదన్నమాట. ఇక తర్వాత భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రం. ఈ నక్షత్రాలకి అధిపతి శుక్రుడు కాబట్టి వీళ్ళు శుక్రవారం శుక్రవారం కూడా లక్ష్మీదేవి టెంపుల్ విజిట్ చేయడం చాలా చాలా మంచిది. వీళ్ళు లక్ష్మీదేవి టెంపుల్ని విజిట్ చేయడం వలన చాలా వరకు వీళ్ళకు ఉన్న సమస్యలన్నీ తొలగిపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఇక తర్వాత కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ ఈ మూడు నక్షత్రాలకి సూర్యుడి అధిపతి అనమాట. సూర్యుడు అధిపతి కావడం వలన ఈ మూడు నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళు ఆదివారాలు నాన్ వెజ్ మానేయడం చాలా చాలా మంచిది. ఆదివారాలు కొంతవరకు సూర్యుడికి అధిష్టానం విష్ణుమూర్తి ఆలయ సందర్శనం చేయడం, అలాగే సూర్యుడికి ఇష్టమైన గోధుమ నూక అంటారు కదా, దాన్ని కొంత హల్వాలాగా స్వీటేసి చేసి సూర్యుడికి నైవేద్యంగా పెట్టి నమస్కారం చేసుకోవడం వలన వీళ్ళకి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రం, దీనికి chandrudu అధిపతి కాబట్టి వీళ్ళు సోమవారం సోమవారం కూడా శివాలయానికి వెళ్ళడం, అలాగే బియ్యం కొంతవరకు పక్షులకు కానీ సోమవారం సోమవారం లేకపోతే వాటర్లో ఎక్కడైనా చేపలు తినేలా కానీ వేయడం వలన చాలా వరకు వీళ్ళకి మేలు జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇక మృగశిర నక్షత్రం, చిత్తా నక్షత్రం, ధనిష్ట నక్షత్రం, ఈ నక్షత్రాలకి కుజుడు అధిపతిగా ఉంటాడనమాట. వీళ్ళు తప్పకుండా మంగళవారం నియమాలు పాటించాలి. ప్రతి మంగళవారం కూడా వీళ్ళు కుజుడికి అధిష్టాన దేవత అయిన సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కానీ ఆంజనేయ స్వామి ఆరాధన కానీ చేయడం చాలా చాలా మంచిది. ఈ దేవతల యొక్క ఆరాధన చేయడం వలన నక్షత్ర శాంతి జరిగి వీళ్ళకి ఏదైతే ఎవరికి చెప్పుకోలేని బాధలు, డైలీ లైఫ్లో చికాకులు ఇవన్నీ ఉంటాయో అవన్నీ కూడా చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది. ఇక తర్వాత ఆరుద్ర నక్షత్రం, స్వాతి నక్షత్రం, శతభిష నక్షత్రం, ఈ మూడు నక్షత్రాలకి రాహు అధిపతిగా ఉంటాడనమాట. కాబట్టి ఈ నక్షత్రం వాళ్ళకి జీవితంలో రకరకాలుగా జీవితం ఉండే అవకాశం ఉంటుంది. తప్పకుండా ఈ నక్షత్రం వాళ్ళు శనివారం నాన్ వెజ్ అస్సలు తినకూడదు. శనివారం అమ్మవారి ఆరాధన అంటే దుర్గాదేవి లేకపోతే ఏ అమ్మవారి ఆరాధన చేసుకోవడమైనా అమ్మవారి టెంపుల్కి వెళ్ళడం, అక్కడ పావు గంట అరగంట కూర్చోవడం. వీళ్ళు శనివారం శనివారం అమ్మవారికి సంబంధించిన లలితా సహస్రనామం కానీ దుర్గా అష్టకం కానీ ఏదైనా సరే చదువుకోవడం వలన చాలా వరకు జీవితంలో, దైనందిక జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి ప్రశాంతంగా ఉండే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇక తర్వాత నక్షత్రాలు పునర్వసు, విశాఖ, పూర్వభద్ర. ఈ మూడు నక్షత్రాలకి గురువు అధిపతి కాబట్టి ఈ నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళు గురువుకి అధిష్టాన దేవత అయిన దక్షిణామూర్తి లేదా దత్తాత్రేయుడికి సంబంధించిన ఆలయాన్ని గురువారం గురువారం సందర్శించడం, అలాగే ఆ రోజు నాన్ వెజ్ కుదిరితే మానేయడం, లేదంటే ఏదైనా చిన్న ధ్యాన శ్లోకం గురువుది రోజు 11 సార్లు పఠించడం వలన ఎక్కువ రోజులు పఠించాలన్నమాట. ఒక 2-3 ఏళ్ళు చేసే కొద్దీ తర్వాత రోజులంతా కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక తర్వాత పుష్యమి నక్షత్రం, అనురాధ నక్షత్రం, ఉత్తరాభద్ర నక్షత్రం, ఈ మూడు నక్షత్రాలకి శనాధిపతి కాబట్టి ఈ మూడు నక్షత్రాల వాళ్ళకు కూడా జీవితంలో మన అంటే ఎంత పరిగెత్తినప్పటికీ కూడా స్లోగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళు లైఫ్ లాంగు కూడా శనికి సంబంధించిన చిన్న ధ్యాన శ్లోకం ఏదో ఒకటి, కనీసం నీలాంజన సమాభాసం అనే ధ్యాన శ్లోకాన్ని అయినా సరే ప్రతిరోజు 11 సార్లు ఒక 2-3 ఏళ్ళ దాకా ఏమి ఎక్స్పెక్ట్ చేయొద్దు, అలా చేస్తూ వెళ్ళండి. తర్వాత తర్వాత చాలా వరకు నక్షత్ర బలం పెరిగి బాధలు తగ్గుతాయి. వీళ్ళకి తప్పకుండా శనివారం శనివారం శివాలయాన్ని కానీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కానీ సందర్శించడం చాలా చాలా మంచిది. ఇక లాస్ట్ ఆశ్లేష నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం, రేవతి నక్షత్రం, ఈ మూడు నక్షత్రాలకి budhudu అధిపతి కాబట్టి ఈ నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళు బుధుడికి ప్రీతికరమైన బుధవారం రోజు నాన్ వెజ్ మానేయడం, బుధవారం బుధవారం కూడా విష్ణుమూర్తి ఆలయాన్ని కానీ రామాలయం, విష్ణుమూర్తికి సంబంధించిన నరసింహస్వామి ఆలయాన్ని సందర్శించడం, అలాగే వీళ్ళు బుధుడికి సంబంధించిన పెసలు ఉంటాయి కదా, ఆ పెసల్ని నానబెట్టుకుని మంగళవారం నైట్ నానబెట్టుకుని 2 స్పూన్లు బుధవారం రోజున విష్ణుమూర్తికి దగ్గర ఫోటో దగ్గర పెట్టి ఏదో ఒక చిన్న శ్లోకం, శ్రీరామ రామే తిరమే రామ మనోరమే సహస్రనామ తత్తులం రామనామ వరానమే, ఏదో ఒక చిన్న ధ్యాన శ్లోకాన్ని పఠించి 11 సార్లు ఆ పెసలు ఆహారంగా తీసుకోవడం, ఈ చిన్న ధ్యాన శ్లోకాన్ని రోజు 11 సార్లు చొప్పున చేయడం వలన ఈ 3 నక్షత్రాల వారికి కూడా చాలా మేలు జరిగే అవకాశం ఉంటుంది.